Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము సైకాలజీకి సంబంధించి సంఘర్షణలు రకాలు అనే టాపిక్ నుంచి ముఖ్యమైన బిట్స్ అయితే చూసుకుందాము పూర్తి ఎక్స్ప్లెనేషన్స్తో. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఇదే విధంగా మన ఛానల్లో అన్ని టాపిక్స్కి సంబంధించి, ఒక సబ్జెక్ట్ కాదండి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. Previous and practice bits videos చేస్తున్నాను. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది ట్రిక్స్ వీడియోస్ కూడా చేశాను. అండ్ టోటల్ సబ్జెక్ట్ సైకాలజీ మొత్తం ఒక సబ్జెక్ట్లో మొత్తం వన్ మొత్తం సైకాలజీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఒక క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియో చేశాను. ఒక్క సైకాలజీ మాత్రమే కాదు, తెలుగు, సైన్స్, సోషల్, మ్యాథ్స్ ఇలా అన్నీ కూడా క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్ చేశానమ్మా. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి థౌజండ్ థౌజండ్ బిట్స్ రూపంలో కూడా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. మీరు ఎంతగా సపోర్ట్ చేస్తే నేను అంతగా అయితే ఇంకా ఎక్కువ వీడియోస్తో ముందుకైతే వెళ్ళగలను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూసుకొని వెళ్ళండి, మంచి స్కోర్ తెచ్చుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే బిట్స్ని చూసేద్దాము.
సో ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేసారు కదా. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మనకి, కక్కలేక మింగలేక అనే సామెత ఏ సంఘర్షణకు చెందుతుంది? కక్కలేక మింగలేక అనే సామెత ఏ సంఘర్షణకు చెందుతుంది అని అడిగారు. సో ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, సెకండ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, థర్డ్ వన్ ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is a right answer. పరిహార పరిహార సంఘర్షణ. ఇటు కక్కలేడు అటు మింగను లేడు. ఇటు కక్కడం కూడా వాడికి కష్టమే, మింగడం కూడా వాడికి కష్టమే. రెండు కూడా ఇష్టం లేనటువంటి పనులు చేయడానికి వచ్చేటప్పుడు పరిహార పరిహార సంఘర్షణను ఎదుర్కోవడం జరుగుతుంది. రెండు వికర్షణీయ లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక జరగవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణనే మనము పరిహార పరిహార సంఘర్షణ అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ముందు నొయ్యి వెనుక గొయ్యి, ఈ సామెత కూడా మనకి పరిహార పరిహార సంఘర్షణకే చెందుతుంది. కక్కలేక మింగలేక ఈ సామెత కూడా మనకి పరిహార పరిహార సంఘర్షణకే చెందుతుంది. పరీక్షకు చదవాలని లేదు, అలా అని ఫెయిల్ అవ్వాలని లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు టెట్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసింది, పరీక్షకు చదవాలని అస్సలు లేదు, అలా అని ఫెయిల్ అయితే డిఎస్సికి మనము క్వాలిఫై కాలేము. సో ఇటు చదవాలని లేదు, అటు మనము ఫెయిల్ అవ్వాలని లేదు. సో అటువంటప్పుడు మీరు ఏర్పడే సంఘర్షణే మనము పరిహార పరిహార సంఘర్షణ అని అంటాము. యాక్చువల్లీ మనకి సంఘర్షణలను కర్ట్ లెవిన్ కర్ట్ లెవిన్ అనే శాస్త్రవేత్త నాలుగు రకాలుగా సంఘర్షణలు విభజించారు. సో ఫస్ట్ మనం పరిహార పరిహార సంఘర్షణ చూసుకున్నాం. సో మరి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏంటి, ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఏంటి? ఉపగమ ఉపగమ సంఘర్షణను మనం చూసుకున్నప్పుడు రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక చేయాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణనే మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాము. ఏంటి? రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక చేయవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ ఉపగమ ఉపగమ సంఘర్షణ. రెండు వికర్షణీయ రెండు వికర్షణీయ లక్ష్యాల మధ్య ఏదో ఒక ఎన్నిక జరగవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ పరిహార పరిహార సంఘర్షణ. సో ఈ ఉపగమ ఉపగమ సంఘర్షణకు వచ్చేసరికి మనకి అవ్వ కావాలి బువ్వ కావాలి ఈ సామెత అనేది మనకి దీనికి క్లియర్గా వర్తిస్తుంది. ఈ ఉపగమ ఉపగమ సంఘర్షణలో అవ్వ కావాలి బువ్వ కావాలి అనే సామెత క్లియర్గా వర్తిస్తుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే మన టెట్ పరీక్షలో బాగా తెలిసిన రెండు జవాబుల మధ్య ఎన్నిక. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రెండు క్వశ్చన్స్ కూడా బాగా తెలుసు, ఆ రెండు క్వశ్చన్స్లో బాగా తెలిసిన దాన్ని మనం ఏదో ఒకటే ఎన్నిక చేసుకోవాల్సి వచ్చింది అనుకోండి. సో అటువంటప్పుడు ఏర్పడే సంఘర్షణ మన టెట్ ఎగ్జామ్ అనేది దీనికి ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం టెన్త్ క్లాస్ క్వశ్చన్స్ చూసుకుందాం. అక్కడ మనకి కొన్ని క్వశ్చన్స్ ఒక పది క్వశ్చన్స్లో మీరు ఏడింటికి మాత్రమే సమాధానం చెప్పండి అని అడుగుతారు కదా. సో వాడికి ఎనిమిది కూడా వచ్చేసు. సో ఏం రాయాలి ఇంకో క్వశ్చన్కి గురించి, ఏడింట్లో ఒకటి రాయాలా ఎనిమిదోది ఇంకొకటి రాయాలా అని ఆలోచించుకుంటాడు. సో అటువంటి టైంలో ఏర్పడే సంఘర్షణ. అలాగే క్లాస్ వినాలని ఉంది, అలాగే క్లాస్లోనే నిద్రపోవాలని ఉంది. మేడం రత్న మేడం చెప్పిన క్లాస్ చాలా బాగుంటుంది కాబట్టి మీ అందరికీ రత్న మేడం క్లాస్ వినాలని ఉంది, కానీ అదే టైంలో రోజంతా వర్క్స్ చేసి పాపం అలసిపోయి ఉంటారు కదా. సో అదే టైంలో పడుకోవాలని కూడా ఉంది. సో ఇటువంటప్పుడు మీరు ఎదుర్కొనే సంఘర్షణ మనకి ఉపగమ ఉపగమ సంఘర్షణకి వస్తుంది. సో మీకు ఏదైనా సరే రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక చేయవలసి వస్తే ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండు వికర్షణీయ లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నిక జరగాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ పరిహార పరిహార సంఘర్షణ. సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి మనం చూసుకుందాం. సెకండ్ వన్, టెట్ ఎగ్జామ్ దగ్గరలో ఉంది, ఫోన్ కాల్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి అనుకుంటున్న ఒక వ్యక్తి సెల్ నెంబర్ మార్చేయాలనుకుంటున్నాడు, సెల్ నెంబర్ని మార్చేయాలనుకుంటున్నాడు. సో నెంబర్ చేంజ్ అవుతుందని కూడా బాధపడుతున్నాడు. ఈ సందర్భంలో అతను ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏంటండి? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, థర్డ్ వన్ ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో ఆల్రెడీ నేను ఇంతకు ముందు క్వశ్చన్లో ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఏంటి, పరిహార పరిహార సంఘర్షణ అంటే ఏంటి, వాటికి ఎగ్జాంపుల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది నేర్చుకున్నాం. సో దీనికి మీరు ఆన్సర్ చేసేస్తే మిగతా ఎక్స్ప్లెనేషన్ అనేది నేను కంటిన్యూ చేస్తాను. So first one is the right answer అండి. ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. వాడు ఏం చేస్తున్నాడు, టెట్ ఎగ్జామ్ ఇక్కడ మనకి దగ్గరలో ఉంది. సో చాలా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి, ఎందుకంటే ఇంతకుముందు బాగా మాట్లాడి మాట్లాడి ఉన్నాడు. సో ఇటువంటప్పుడు ఈ టెట్లో మనకి మంచి మార్క్స్ రాకపోతే డిఎస్సిలో యాడ్ స్కోర్ అనేది తక్కువైపోతుంది కాబట్టి సో సెల్ నెంబర్ మార్చేయాలనుకుంటున్నాడు. కానీ సెల్ నెంబర్ మార్చేస్తే ఆ నెంబర్ కూడా చేంజ్ అయిపోతుంది కదా. సో మనకి ఇంతకు ముందు తెలిసిన నెంబర్ వాళ్ళు ఎవరికి ఇప్పుడు ఈ కొత్త నెంబర్ తెలియదు కదా అని కూడా వాడు బాధపడుతున్నాడు. సో అటువంటి సమయంలో ఎదుర్కొనే సంఘర్షణ ఉపగమ పరిహారం. ఒకటి ఇష్టమైనది, ఒకటి ఆకర్షణీయమైనది, మరొకటి ఆకర్షణీయం కానిది. అంటే ఇష్టం లేనిది లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణను మనము ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాము. ఒక ఇష్టమైనది, ఒక ఇష్టం లేనిది, ఆ రెండింటిలో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంగ్లీష్లో మాట్లాడాలని ఉంది, కానీ ఎవరైనా నవ్వుతారేమో అని భయంగా కూడా ఉంది. మనం మాట్లాడే ఇంగ్లీష్ అనేది అంత ఫ్లూయెంట్గా కొత్తలో రాదు కదా. సో తప్పులు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కడ మనం తప్పు మాట్లాడితే ఎదుటి వాళ్ళు మనం మనల్ని తక్కువగా చూస్తారేమో అని భయం కూడా ఉంది. అలాగే పెళ్లి చేసుకోవాలని ఉంది, కానీ పోషిస్తానో లేదో అని భయంగా కూడా ఉంది. ఇప్పుడు మనకి డిఎస్సి వచ్చి జాబ్ వస్తే పర్లేదు, బట్ జాబ్ లేకపోతే పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే ఏజ్ అయిపోతుంది కాబట్టి. బట్ ఆడికి జాబ్ లేదు. <laughs> సారీ ఫ్రెండ్స్, ఇది సరదాగా అంటున్నా, సో సరదాగా తీసుకోండి. సో జాబ్ వస్తే వెల్ అండ్ గుడ్, పెంచుతాడు, పోషిస్తాడు. బట్ జాబ్ లేకపోతే కంపల్సరీ ఏజ్ అయిపోతుంది, ఎలాగో ఒకలాగా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి. బట్ పోషణ ఎలా? సో పెళ్లి చేసుకోవాలని ఉంది కానీ వాడికి పోషించడానికి డబ్బులు లేవు. సో అటువంటప్పుడు వాడు ఏ సంఘర్షణ ఎదుర్కొంటాడండి? ఉపగమ పరిహార సంఘర్షణ ఎదుర్కొంటాడు. అలాగే మనం మన టెట్ ఎగ్జామ్కే తీసుకో తీసుకుందాం. కోచింగ్కి వెళ్ళాలని చాలామంది అనుకుంటారు, కానీ అమౌంట్ అనేది వాళ్ళ దగ్గర ఉండదు. సో వాళ్ళు ఎదుర్కొనే సంఘర్షణ కూడా మనము ఉపగమ పరిహార సంఘర్షణగా చూసుకోవచ్చండి. అలాగే పులితో పులితో ఫోటో దిగాలని ఉంది, ఏ వెరీ గుడ్, పులితో ఫోటో దిగాలని ఉంది, కానీ తన దగ్గరికి వెళ్తే అది చంపేస్తుందన్న భయం. సో ఇటువంటి టైంలో కూడా మనం ఎదుర్కొనే సంఘర్షణని ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాము. అలాగే ఇంకా చెట్టు ఎక్కి పండు కోయాలని ఉంది, కానీ అదే సమయంలో చెట్టు ఎక్కితే వాడు పడిపోతాడు, ఎందుకంటే వాడికి చెట్టు ఎక్కడం రాదు. సో ఇటువంటి సమయంలో కూడా ఏర్పడే సంఘర్షణని మనము ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాము. సో మొత్తం మనం మూడు రకాల అంటే మూడు రకాల సంఘర్షణల గురించి ఆల్రెడీ నేర్చుకున్నామండి. ఫస్ట్ క్వశ్చన్లో ఉపగమ ఉపగమ సంఘర్షణ గురించి, పరిహార పరిహార సంఘర్షణ గురించి, అలాగే ఈ సెకండ్ క్వశ్చన్లో ఉపగమ పరిహార సంఘర్షణ గురించి నేర్చుకున్నాం. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే థర్డ్ క్వశ్చన్, ఒక అమ్మాయి ఉన్నత చదువు అభ్యసించాలని ఆశిస్తుంది. అదే సమయంలో లభించిన చిన్న ఉద్యోగాన్ని వదులుకోలేదు, లేక ఉద్యోగం చేయాలని కూడా ఇష్టపడుతుంది. సో అటువంటి సందర్భంలో ఏ సంఘర్షణని ఎదుర్కొంటుంది ఆ అమ్మాయి? ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, థర్డ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. రెండు తనకి ఇష్టమైనవే, కానీ ఆ రెండు ఇష్టమైన దాంట్లో ఏదో ఒకటి ఎన్నిక చే ఎంపిక చేసుకోలేకపోతుంది. సో ఆల్రెడీ నేను చెప్పేశాను, ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే రెండు ఇష్టమైన వాటిలో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే పరిస్థితినే మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ. అమ్మాయి ఉన్నత చదువు చదువుకోవాలని తనకి చాలా టైం నుంచి, చాలా చిన్నప్పటి నుంచి కోరిక. బట్ ఇప్పుడు వచ్చినటువంటి ఉద్యోగాన్ని వదులుకుందనుకోండి, ఆ తర్వాత ఉద్యోగం వస్తుందో రాదో, సో ఇది కూడా చేయాలని ఉంది. కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు దాన్ని మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అనుకుంటామని దానికి ఒక ఫైవ్ టు సిక్స్ మీకు ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. So next question, fourth question, ఒక వ్యవసాయదారుడికి తన కూతుర్ని బాగా చదివించాలని ఉంది, కానీ బాధ్యతలు గుర్తుకు వచ్చి అదే డబ్బుతో పెళ్లి చేయాలని కూడా ఉంది. సో అటువంటి టైంలో ఎదుర్కొనే సంఘర్షణ ఏంటి? ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, థర్డ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇది కూడా first one is right answer అండి, ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఒక వ్యవసాయదారుడికి తన కూతుర్ని బాగా చదివించాలని ఉంది, కానీ తన బాధ్యతలు గుర్తుకొచ్చి మంచి వాడికి ఇచ్చి డబ్బుతో మంచి వాడికి ఇచ్చి ఎక్కువ డబ్బుతో పెళ్లి చేయాలంటే ఒకటి చేయలేడు. కాబట్టి రెండు ఇష్టమే తనకి, కానీ ఏదో ఒకటే చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. సో అటువంటి టైంలో ఏర్పడే సంఘర్షణని మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అని చెప్పుకుంటాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు ఎవరైనా లైవ్లోకి ఇప్పుడు ఎంటర్ అయితే మాత్రం ఫస్ట్ నుంచి చూడండి, ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ మొత్తం నేను ఫస్ట్లో ఇచ్చాను. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, దూర ప్రాంతానికి పదోన్నతిపై వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళలేకపోవడం వలన పదోన్నతి వదులుకోవాలని కూడా లేదు. సో ఇటువంటి సందర్భంలో ఏర్పడే మనకి సంఘర్షణ ఏంటి? ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ద్వి ఉపగమ ద్వి పరిహార, సెకండ్ వన్ ఉపగమ ఉపగమ, థర్డ్ వన్ పరిహార పరిహార, ఫోర్త్ వన్ ఉపగమ పరిహార. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి. పరిహార పరిహార సంఘర్షణ. రెండు కూడా వాడికి ఇష్టం లేదు, కానీ ఏదో ఒకటి తప్పనిసరిగా చేయాలి. దూర ప్రాంతాలకి దూర ప్రాంతానికి వెళ్ళాలని లేదు, కానీ అక్కడ పద పదోన్నతి వదులుకోవాలని కూడా లేదు. సో అటువంటి టైంలో ఏర్పడే సంఘర్షణని మనము పరిహార పరిహార సంఘర్షణ అని అంటామని చెప్పుకున్నాం కదా. సో ఏంటి, రెండు వికర్షణీయ లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎంపిక చేసుకోవాల్సి వస్తే ఏర్పడే సంఘర్షణనే పరిహార పరిహార సంఘర్షణ అని అంటాము. సో ఇవి మనకి మూడు ఆల్రెడీ చెప్పేసాను, ఈ మూడు కూడా. మరి మేడం గారు ఈ ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అంటే ఏంటి మేడం గారు? సో మీ చాలా మందికి డౌట్ ఉంటుంది, అలాగే కన్ఫ్యూజ్ కూడా ఉంటుంది. సో కన్ఫ్యూజ్ లేకుండా నేను మీకు చెప్తాను చూడండి. రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల లేదా ప్రతికూల విషయాలు ఉండడం. ఇక్కడ ప్రతి క్వశ్చన్లో కూడా ఓన్లీ ఒకటి ఇష్టము లేదా ఇంకొకటి కష్టము, లేదా రెండు ఇష్టమైన దాంట్లో ఒకటి ఎంచుకోవడం, లేదా రెండు కష్టమైన దాంట్లో ఒకటి ఎంచుకోవడం. కానీ ఇక్కడికి వచ్చేసరికి రెండు లేదా అంతకంటే ఎక్కువ లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉంటే దాన్ని మనము ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని చెప్పుకుంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే దూర ప్రదేశానికి బదిలీ అయ్యింది ఎక్కువ వేతనంతో, కానీ దగ్గరలో తక్కువ వేతనంతో మరొక ఉద్యోగం దొరికింది. దూర ప్రాంతము ఎక్కువ ఉద్ ఎక్కువ శాలరీ, దగ్గరదే తక్కువ శాలరీ. సో దూరం అనేది మీకు చిరాకు కలిగిస్తుంది, కానీ శాలరీ ఎక్కువ వస్తుందే. బట్ ఇక్కడ దగ్గర అనేది చాలా ఈజీ, కానీ శాలరీ తక్కువ వస్తుంది. సో ఇటువంటి సందర్భాల్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ లక్ష్యాల మధ్య అనుకూల లేదా ప్రతికూల విషయాల్లో మీరు ఏదో ఒక దాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు అటువంటి సందర్భంలో ఏర్పడే సంఘర్షణనే మనము ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటాము. అర్థమైందా? సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే మన టెట్లోనే టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక టెట్, టూ థౌజండ్ నైన్టీన్లో ఒక టెట్ మీరు రాశారనుకోండి. So two thousand seventeen two thousand ఎయిటీన్లో మీకు టెట్కి చాలా ఎక్కువ మార్కులు వచ్చాయి. టూ థౌజండ్ నైన్టీన్లో టెట్ కమ్ టీఆర్టీ అనమాట. సో టెట్ కమ్ టీఆర్టీలో మీకు కొంచెం దానికంటే కొంచెం తక్కువ వచ్చాయి, కానీ మీకు బాగా రాశారు. కానీ ఏంటి, ఇది లైఫ్ టైం వ్యాలిడిటీ ఇస్తామంటున్నారు కాబట్టి ఇది వేస్తే బెటరు అని అనిపిస్తుంది. కానీ దాంట్లో ఎక్కువ మార్కులు వచ్చాయి, దాన్ని ఎంచుకోవాలా దీన్ని ఎంచుకోవాలా అటువంటి సందర్భంలో. ఫర్ ఎగ్జాంపుల్ మీకు డిఎస్సిలో ఒక జాబ్ వచ్చింది, ఆ జాబ్ ఏమో మీరున్న ప్రాంతానికి చాలా దూరంలో ఉంది, కానీ అక్కడ ఎక్కువ జీతం ఇస్తానన్నారు, కానీ మీకు దగ్గరలో ఉన్న జాబ్కి తక్కువ జీతం ఇస్తానన్నారు. సో అటువంటి సందర్భంలో ఏదో ఒక దాన్ని ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ పడతాము. అలాగే ఒక అందమైన అమ్మాయి కానీ ప్రభుత్వ ఉద్యోగం లేదు, కానీ ఒక అందహీనమైన అమ్మాయి ప్రభుత్వ ఉద్యోగం ఉంది. సో వీళ్ళ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని మీరు పెళ్లి చేసుకోవడానికి ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు ఏర్పడే సంఘర్షణ ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ. అలాగే మనకి నాన్ లోకల్ జ నాన్ లోకల్ క్రింద దగ్గర జిల్లాలో, లోకల్ క్రింద వేరొక జిల్లాలో దూరంగా వచ్చింది బట్ శాలరీ ఎక్కువ, దూరంలో వచ్చింది శాలరీ ఎక్కువ, దగ్గరలో వచ్చింది శాలరీ తక్కువ. ఈ విధంగా ఏర్పడినప్పుడు కూడా మీరు ఏర్పడే సంఘర్షణని మనము ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటాము. సో ఈ విధంగా రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య ఏదైనా అనుకూలము లేదా ప్రతికూల విషయాల మధ్య మీరు ఏదో ఒకటి ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ మనము ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటామండి. సో ఇక్కడ మనకి క్వశ్చన్స్ అనేవి నేను తక్కువే చెప్పాను, బట్ నేను మీకు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చాను. సో మీరు ఎన్ని క్వశ్చన్స్ చేసినా కూడా ఎక్స్ప్లెనేషన్ లేకుండా క్వశ్చన్ చేస్తే మీకు మైండ్లో అది ఎలా వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా వచ్చింది అని ఆలోచన చేస్తూ ఉంటారు. సో అందుకే నేను ఈ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్కి కూడా ఫైవ్ టు సిక్స్ వరకు మీకు ఎగ్జాంపుల్స్తో సహా వివరించాను. సో మీకు కంటెంట్ అనేది ఈజీగా గుర్తుండిపోతుంది. అలాగే నేను మీకు మోడల్ క్వశ్చన్స్ కూడా ఇచ్చాను కాబట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది, మీ మైండ్లో కూడా ఉంటుంది. సో ఇదే విధంగా ఇంకా అన్ని టాపిక్స్ కూడా కవర్ చేయాలంటే ఇదే విధంగా కవర్ చేయమని చెప్పండి. లేదు మేడం గారు ఎలాగో అలా క్వశ్చన్స్ చేసేయండి, మాకు ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, ఓన్లీ క్వశ్చన్సే కావాలి అంటే సో అలాగే చేయమని చెప్పండి. ఏదైనా సరే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుందండి, కంటిన్యూ చేయండి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు నేను చేసిన వీడియో లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. సో అవన్నీ ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంటిల్ then bye అండి.